నీవు నీ నోట్లో నుంచి ఎప్పుడు మృదువైన మాటలు రావాలి. ఎటువంటి మాటలు రావాలి చెప్పాలి గట్టిగా? మృదువైన మాటలు. మృదువైన మాటలు అంటే సున్నితమైన మాట. కొంతమందికి కోపం వస్తే చాలా బండ బూతులు మాట్లాడతారు. అది ఎక్కడ లేని బూతులై అవి రాకూడదు నీ కానించి. నువ్వు దేవుని బిడ్డవు, యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డవు నువ్వు. యేసు ప్రభు నీ హృదయంలో నువ్వు ఆయన అంగీకరించావు. నీ మాటలు వంకరి మాటలుగా ఉండకూడదు. నీ మాటలు వ్యర్థమైన మాటలుగా ఉండకూడదు. నువ్వు మాట్లాడితే పక్కనోళ్ళకి శాంతి కలగాలి. నువ్వు మాట్లాడితే పక్కనోడు హృదయంలో ఉన్న కోపం కూడా తగ్గేటట్టుగా ఉండాలి. నీ మాటలు ఇతరుని గాయపరచకూడదు.